మోండా డివిజన్లోని ఈ బండిమెట్ ప్రాంతం చాలా సంవత్సరాల నుంచి కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయి. సివరేజ్ కానీ, స్టామ్ వాటర్ కానీ ఆ కార్యక్రమాలు అయిపోయినాయి. కొన్ని ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే పర్మనెంట్ సొల్యూషన్, బస్తీలు చిన్న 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 గల్లీలు ఉంటాయి కాబట్టి సిమెంట్ రోడ్లు వేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ రోజు అన్ని రోడ్లు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. తద్వారా ఏంటంటే ప్రజలకు ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే మనకు వర్షాలు వచ్చినప్పుడు నానా రకాలుగా ఇబ్బంది అవుతుంది. గతంలో స్టామ్ వాటర్ ప్రాపర్గా లేకపోవడం మూలాన సివరేజ్, మీకు చేపలబాయి నాలా, మీకు ఈడ మనకు ఈ బస్ స్టాండ్ నుంచి తీసుకుంటే ఈ నాలా రాజేశ్వర థియేటర్ నుంచి నాలా బజార్ వరకు, అక్కడ నుంచి అంజలి థియేటర్ వరకు ఒక భయంకరమైనటువంటి పరిస్థితి ఉంటాయి. దాన్ని లాస్ట్ టైమే మనం శాంక్షన్ చేసి ఆ వర్క్ అంతా కంప్లీట్ చేస్తాం. అయితే ఈ సివరేజు, ఈ స్టామ్ వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఇప్పుడు రోడ్డు చాలా క్లియర్గా తీసుకోవడం వలన ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మరి ఇంకా కార్యక్రమాలు, డెవలప్మెంట్ అనేది రొటీన్గా రెగ్యులర్గా జరిగేటువంటి కార్యక్రమాలు. బట్ మన సనత్ నగర్కు ప్రత్యేకత ఉన్నది. ఎవరైనా కానీ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఎక్కడైనా కానీ సనత్ నగర్ను చూసే నేర్చుకోవాలి. ఇక్కడ చిన్న బస్తీలు కానీ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని చాలా కార్యక్రమాలు చేసినాం, భవిష్యత్తులో కూడా చేస్తాం.